ఈ ఇదొక లొల్లి. సమావేశంలో మాట్లాడుతున్న రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యే. ఈ దొరకు రేవంత్ రెడ్డి ఏదో ఒక శాఖ ఏది ఒక మంత్రి పదవి ఇస్తే ఒక లొల్లి పోతుండే. ఆ ఈ మహానుభావుడు చూడండి ఇక ఆ ఆన్లైన్మెంట్ మారాలంటే ప్రభుత్వమే మారాలేమో, సీఎం ఎందుకు మాట్లాడడం లేదు? ఏ కథ, ఏ లొల్లి పెట్టిండు ఈయన. ఆ భూ నిర్వాహితులకు అన్యాయం చేస్తే ఊరుకోను నేను, అడ్డు నిలబడితే ఎదుర్కొనే దమ్ము ఎవరికి లేదు, రైతులకు న్యాయం జరగకపోతే ప్రభుత్వాన్ని స్పందింపజేస్తా. ఆ మనుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కీలక వ్యాఖ్యలు. లొల్లికున్న వారెత్తు. ఓకే, ట్రిపుల్ ఊరు ఉత్తర భాగం ఆన్లైన్మెంట్ మారాలంటే ప్రభుత్వమే మారాలని అని మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆదివారం యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలో ట్రిపుల్ ఆర్ భూమి నిర్వాహితులతో సమావేశమై ఆయన తాను అడ్డు నిలబడితే ఎదుర్కొనే దమ్ము ఎవరికీ లేదన్న రీజనల్ రింగ్ రోడ్ అత్యాధునికంగా మునుగోడు నియోజకవర్గం నుంచే వెళ్తుందని ఆయన స్థానిక ఎమ్మెల్యేలతో సీఎం ఇప్పటి వరకు ఎందుకు సమావేశం పెట్టలేదని చెప్పేసి ఆరోపణ చేయడం జరిగింది. ఇక ఏ ఆరోపణ ఏదున్నా కానీ ఆయనకు ఒకటే అసమ్మతి. ఆ ఒక నేను చాలా సీనియర్ పార్టీలో ఏదో ఒక పదవిని ఆశించిండు. కాకపోతే ఏంటంటే అధికార పార్టీ అనేది ఏ శాఖ ఇయ్యాలనుకున్నా కూడా ఎంతో కొంత సమర్థులను కానీ ఆ అక్కడ అర్హత ఉన్న వాళ్ళకి ఇచ్చే ఏర్పాటు చేస్తుంది. కొద్దిగా ఓపిక ఉంటే ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. ఏ విషయానికి కూడా అంత తొందరగా రియాక్షన్ అనేది అవసరం లేదు.